హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఓకే, ప్రకృతి దేవుడు సృష్టించినటువంటి ఈ జగతిలో ప్రకృతి అనేది చాలా అందమైనది. ఈ జగతిలో పంచభూతాలు అనేటివి ఉన్నాయి. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. ఈ పంచభూతాలు ఐదు కలిసే మానవ జీవితాన్ని శాసిస్తూ ఉంటాయి ఈ ఐదు పంచభూతాలు. ఈ ఐదు పంచభూతాలను కలిపితేనే ఈ జగతికి ఈ ప్రకృతి అనేది ఏర్పడింది. ఇంకో విషయం, ప్రకృతి, అద్దం, ఈ రెండు ఒకటే. అద్దంలో మనం చూసుకుంటే మన ప్రతిబింబాన్ని ఎలాగున్నామో అలాగే చూపిస్తుంది. ప్రకృతి కూడా అంతే. ఈ ప్రకృతిని జాగ్రత్తగా చూసుకుంటేనే మనం, ప్రకృతి మనల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇక మీదనైనా ఈ విశ్వంలో ఈ ప్రకృతితో స్నేహం చేద్దాం. దయచేసి కొండలని ఖండించొద్దండి, వృక్షాలను నరకొద్దండి, గాలి కాలుష్యం చేయొద్దండి, నీటి కాలుష్యం చేయకండి. ఇలా చేయడం వల్లనే ప్రకృతి కన్నెర్ర చేస్తుంది. ఏ విధంగానో చూస్తూనే ఉన్నాం కదా మనం. ఆంధ్రప్రదేశ్లో మొన్న ప్రస్తుతం విజయవాడలో చూసాము, మొన్న లేటెస్ట్గా 1 మంత్ బ్యాక్ కేరళలో చూసాము, వయనాడ్లో, బీహార్లో చూసాము, ఛత్తీస్గఢ్లో చూసాము. ఇలా ఎన్ని చోట్లలో ప్రతి చోట మనం చూస్తూనే ఉన్నాము. విశ్వంలో ప్రకృతి కన్నెర్ర చేస్తుంది. ఇవల్ల భూమి అంతరించిపోవడానికి కొన్ని సిమ్టమ్స్ చూపిస్తుంది ప్రకృతి. దయచేసి ఇప్పుడైనా ఆలోచించండి అందరూ. ప్రకృతితో చాలా స్నేహంగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ అడవులను నరకొద్దండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రకృతితో మనం అందరం. అలాగే ఈ పంచభూతాలను మనం జాగ్రత్తగా చూసుకొని వాటితో స్నేహంగా ఉండి వాటికి అనుకూలంగా ఉన్నాము అంటే రేపొద్దున విశ్వంలోని ప్రకృతి మనకు అనుకూలంగా ఉండి సానుకూలంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది ప్రకృతి. దయచేసి అందరినీ ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను ప్రతి ఒక్కరిని. మనం జీవితం, సగటు జీవితం 70 సంవత్సరాలు. ఈ 70 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు ఎవరిని ఈ ప్రకృతిని ఇబ్బంది పెట్టకండి. ముఖ్యంగా నీటితో, అగ్నితో, గాలితో చాలా ప్రేమగా ఉండండి. అలాగే ఈ భూమిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి మనం అందరం. లేకపోతే ప్రకృతి కన్నెర్ర చేసుకుంటూ పోతూ ఉన్నప్పుడంతా వందల మంది చనిపోతున్నారు, వందల మంది కనపడకుండా పోతున్నారు, అభాగ్యులైపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి యావత్ భారత విశ్వ ప్రజలారా, ఒక్కసారి మనం ఎక్కడున్నాం, ప్రకృతితో మనం ఎందుకు చెలగాటం ఆడుతున్నాం అని ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ప్రకృతిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని ప్రతి ఒక్కరికి చెప్పండి, మీరు కూడా పాటించండి. Thank you, bye bye.